మాటల్లో కాకుండా చేతల్లో అభివృద్ధి చేసి చూపిస్తామని, అన్ని రంగాలలో అభివృద్ధి చేస్తామని, మెదక్ నియోజకవర్గంలోని చిన్నశంకరంపేట మండలంతో పాటు అన్ని మండలాలను అభివృద్ధి పరుస్తామని మెదక్ ఎమ్మెల్యే మైనంపల్లి రోహిత్రావు అన్నారు. చిన్నశంకరంపేట మండలంలోని జంగారై, మల్లుపల్లి, చిన్నశంకరంపేట తదితర గ్రామాలలో మెదక్ ఎమ్మెల్యే మైనంపల్లి రోహిత్రావు పర్యటించారు. ఎన్ఆర్ఈజీఎస్ నిధుల ద్వారా మంజూరైన పలు అభివృద్ధి పనులకు ఆయన శంకుస్థాపన చేశారు. కాజాపూర్ గ్రామంలో గత మూడు రోజులుగా నిర్వహిస్తున్న పెద్దమ్మ దేవాలయ ఉత్సవాలలో ఆయన పాల్గొని ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఆలయ కమిటీ ఆధ్వర్యంలో ఆయన శాలువాతో ఘనంగా సన్మానించారు. ఎమ్మెల్యే మైనంపల్లి రోహిత్రావు మాట్లాడుతూ మైనంపల్లి అంటేనే సేవ అని, సేవ అంటేనే మైనంపల్లి అని, మైనంపల్లి స్వచ్ఛంద సంస్థ ద్వారా ఎన్నో రకాల సేవా కార్యక్రమాలు అందించడం జరుగుతుందని, పేదింటి ఆడపిల్లల పెళ్లిళ్లకు పుస్తే మట్టెలతో పాటు తల్లి లేక తండ్రి లేని నిరుపేద కుటుంబాల పిల్లలకు ఇరవై ఐదు వేల రూపాయల చొప్పున ఫిక్స్డ్ డిపాజిట్ బాండ్లను అందించిన ఆ కుటుంబాలను ఆదుకోవటం జరిగిందని వారు తెలియజేశారు.
ఇవాళ మరి శంకరంపేట్ మండల్లో మరి పలు అభివృద్ధి కార్యక్రమాలు బ్రహ్మాండంగా ప్రారంభించుకుంటా ఉన్నాం. కాబట్టి ఇదే కాదు, ఇంకా కూడా భవిష్యత్తులో ఇంకా అభివృద్ధి, ఇంకా సేవ చేసుకుంటూ మరి ముందుకు పోతాం. మీ అందరు ప్రజల ఆశీస్సులు, ఆశీర్వాదాలు కూడా ఎల్లప్పుడూ కూడా మా మా వెంబడి ఉండాలని చెప్పి కోరుకుంటూ ఆ భగవంతుణ్ణి కూడా మరి బ్రహ్మాండంగా మా మెదక్ నియోజకవర్గం, అదేవిధంగా మా శంకరంపేట మండలం, అన్ని మండలాలు కూడా బ్రహ్మాండంగా అభివృద్ధి చెందాలని చెప్పి కోరుకుంటూ ధన్యవాదాలు.
లీడర్ మైనంపల్లి రోహిత్ రావు గారు మరి గత పదేళ్లలో ఎన్నడూ కనీసం పది లక్షలు నోచుకొని దుస్థితి ఉండే. మరి మండల హెడ్ క్వార్టర్లో పదేళ్ళు గత ఎమ్మెల్యే గారు వేసినప్పుడు కేవలం ఇరవై లక్షల రూపాయలు పెట్టింది పదేళ్ళ. ఇవాళ ఒకటే రెండు నెలల్లో ఎనభై ఐదు లక్షల రూపాయలు మా మండల హెడ్ క్వార్టర్కి ఇచ్చుడు మా శంకరంపేట మండల ప్రజలందరూ హర్షిస్తున్నాం. ఇలాంటి లీడర్ కావాలి మనకు, చెప్పుకుని గొప్ప కాదు, పని చేసే లీడర్ కావాలి. అందుకే తప్పకుండా మా శంకరంపేట మండల ప్రజలందరం కూడా ఎల్లప్పుడూ మా రోహిత్ బాబు వెంటనే ఉంటాం, ఎన్నుకుంటే అనిపిస్తాం. తప్పకుండా ఇలాంటి డైనామిక్ లీడర్ వచ్చినందుకు మా ప్రజలందరూ కూడా సంతోషంగా ఉంది. సంతోషం.
మరి గౌరవ మాజీ శాసన సభ్యుడు మైనంపల్లి హనుమంతరావు గారు గతంలో కూడా ఎన్నో సేవా కార్యక్రమాలు చేపట్టిండు. అంతేకాకుండా ఈరోజు మరి ప్రతి ఆడపడుచులను దృష్టిలో పెట్టుకొని, మరి ఆడబిడ్డలను దృష్టిలో పెట్టుకొని తడుపు తలుపు తట్టిన ఆడబిడ్డలకు ఆడపడుచులకు మరి పుస్త పుస్తమెట్టలు ఇవ్వడమే కాకుండా మరి ప్రతి ఆడపడుచు కూడా మంచినీటి ఎద్దడి గుర్తించి ప్రతి గ్రామంలో నీటి సౌకర్యం కల్పిస్తూ మరి తండ్రి లేని కూతుర్లకు ఇరవై ఐదు వేల చొప్పున ఫిక్స్డ్ డిపాజిట్ చేయడం జరుగుతుంది. మరి నిజంగా ఆయన సేవ చిరస్మరణీయం. మాకు నిజంగా ఈ మండలంలోనే కాదు, కాన్స్టిట్యున్సీలో ఆడపడుచులు అందరూ కూడా అతనికి అందరం కూడా ఒక పెద్దన్నలాగా మేనమామలాగా ఆయనను గుర్తిస్తున్నాం. అంతేకాకుండా మరి ఈరోజు మరి తండ్రి కూడా తండ్రి ధర్మాన్ని మరి తల్లి జవదాటని శ్రీరామునిలాగా మరి రోహిత్ బాబు కూడా కాన్స్టిట్యున్సీ డెవలప్మెంట్ దృష్టిలో ఉంచుకొని ఇప్పటికే ఎనభై ఐదు లక్షల రూపాయలు కూడా మంజూరు చేయడం జరిగింది. అంతేకాకుండా ఎస్డిఎఫ్లో ఇంకా ఎస్డిఎఫ్ నిధులు మంజూరు కాలేదు. ఎస్డిఎఫ్లో కూడా ప్రపోజల్ ఒక కోటి రూపాయలు ఒక కోటి ఇరవై లక్షల ప్రపోజల్స్ మరి తీసుకొని అతి తొందరలోనే అవి కూడా మంజూరు చేస్తుండు. మా మండలానికే రెండు కోట్ల ఇరవై లక్షల రూపాయలు ఇంత తొందరగా మూడు నెలల్లోనే ఇంత తొందరగా ఇవ్వడం నిజంగా మాకు అందరం కూడా ఈ గత ఇరవై ఏళ్ళు నేను ఉద్యమంలో ఉద్యమ పార్టీలో మరి పనిచేసిన ఎన్నడూ కూడా ఈ విధంగా ఆలోచించి ఇరవై కోట్ల వరకు ఒక మూడు నెలలు రెండు కోట్ల వరకు మూడు నెలల్లో ఇవ్వడం నిజంగా మాకు మేము గర్వించదగ్గ విషయం. కాబట్టి ఎప్పుడు అతనికి మేము ఒక రామునికి ఎట్లయితే వానరుల్లాగా పనిచేస్తున్నారో మేము కూడా కాంగ్రెస్ కార్యకర్తల్లాగా అన్నకు ఎప్పుడు అండదండలు.